Hello everyone, welcome back to my channel. Friends, మనలో జున్ను ఇష్టపడని వాళ్ళు మోస్ట్లీ నాకు తెలిసి ఎవరు ఉండరండి. సో ఇది చేసుకోవడం కష్టమనో లేదో చేసినా పర్ఫెక్ట్ టెక్స్చర్లో రాదనో చాలామంది ఆగిపోయే వాళ్ళు ఉంటారు. కానీ చాలా ఈజీ మెథడ్లో మీరు దీన్ని ఇంట్లోనే తయారు చేసుకొని ఎంజాయ్ చేయొచ్చండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని చూసేద్దాం. జున్ను పాలు లేకుండా కూడా మీరు దీన్ని తయారు చేసుకోవచ్చండి. అది ఎలానో కూడా నేను ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి లాస్ట్ వరకు. సో చూడండి, దీన్ని తయారు చేయడానికి కోసం నేనైతే ఇక్కడ జున్ను పాలు అనేవి తీసుకున్నానండి. రెండో రోజు జున్ను పాలు నేను ఇక్కడ తీసుకున్నాను, ఓ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ దాకా. దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత సేమ్ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ దాకా మామూలు పాలు ఏవైతే ఉంటాయో నార్మల్ పాలు, వాటిని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకున్నానండి. ఆ తర్వాత ఓ వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ బెల్లాన్ని బాగా క్రష్ చేసేసుకొని, లేదా బెల్లం పౌడర్ అయినా సరే మీరు ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత same one twenty five grams చక్కెరని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. అంటే వన్ లీటర్ పాలకి, టోటల్ వన్ లీటర్ పాలకి మనం ఇక్కడ ఓ టూ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా స్వీట్ని యాడ్ చేసాము. I mean చక్కెర మరియు బెల్లం రెండు కలిపి. ఇప్పుడు మనం వేసుకున్న చక్కెర బెల్లం రెండు ఏవైతే ఉన్నాయో అవి నీట్గా కరిగిపోవాలండి. దానికోసం దీన్ని నీట్గా మిక్స్ చేసేసుకోండి. ఓ ఫైవ్ మినిట్స్ పాటు మీరు దీన్ని పక్కన పెట్టేసినా కూడా, మళ్ళీ ఒకసారి కలిపినా కూడా అవి మెల్ట్ అయిపోతాయి. ఆ తర్వాత అందులో ఏమైనా వేస్ట్ ఉంటే పోవడానికి కోసం దీన్ని మనం వేరే గిన్నెలోకి, దేంట్లో అయితే మీరు జున్ను చేయాలనుకుంటున్నారో అందులోకి స్ట్రెయిన్ చేసేసుకున్నాము. ఆ తర్వాత ఓ వన్ టీ స్పూన్ దాకా యాలకుల పౌడర్, అలానే ఓ వన్ స్పూన్ దాకా మిరియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకొని జస్ట్ ఒక్కసారి మిక్స్ చేసేసుకోండి. ఆ తర్వాత దీన్ని తయారు చేయడానికి కోసం నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్ని యూజ్ చేస్తున్నానండి. ప్రెషర్ కుక్కర్ బేస్లో జస్ట్ హాఫ్ గ్లాస్ వాటర్ని బాగా బాయిల్ చేసుకొని దాని మీద స్టాండ్ అనేది పెట్టుకున్నాను అందులో. ఆ తర్వాత ఈ బౌల్ని దాని మీద పెట్టి పైన లిడ్ అనేది, పైన విజిల్ని తీసేసి పెట్టాల్సి వస్తుందండి. సో ఈ పైన లిడ్ అనేది మనము విజిల్ని తీసేసాము. అదే అదే విధంగా లోపల జున్ను గిన్నె ఏదైతే ఉంటుందో దాన్ని కూడా లిడ్తో కవర్ చేసామండి. ఇలానే దీన్ని కవర్ చేసి ఓ twenty to twenty five minutes పాటు కుక్ చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఆ తర్వాత ఓ ట్వంటీ మినిట్స్ తర్వాత ఓ నైఫో లేదా ఫోర్కో తీసుకొని ఇలా మధ్యలో పెట్టి చూస్తే, ఒకవేళ అది నీట్గా రాకుంటే, దానికి తడి ఏమైనా తగులుతోంది అంటే మీ జున్ను సరిగ్గా తయారు ఇంకా కుక్ అవ్వాల్సి ఉందండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఇంకో ఫైవ్ మినిట్స్ పాటు అలానే లిడ్తో కవర్ చేసి కుక్ చేసుకొని అలానే చెక్ చేస్తే మీకు అర్థమైపోతుంది. ఒకవేళ ఫోర్క్ లేదా నైఫ్ నీట్గా వచ్చింది ఏమీ తగలకుండా అంటే మన జున్ను అనేది పర్ఫెక్ట్గా తయారైపోయినట్లే అండి. ఆ తర్వాత దీన్ని రూమ్ టెంపరేచర్కి రానిచ్చి ఓ టూ అవర్స్ పాటు రీఫ్రిజిరేట్ చేస్తే చాలండి, పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఆ తర్వాత దీన్ని మీరు సర్వ్ చేయొచ్చు. ఒకవేళ మీ దగ్గర జున్ను పాలు లేకుంటే, చెప్పాను కదా దానికి కూడా ఆల్టర్నేట్ ఆప్షన్ చెప్తానని, మీకు కిరాణా షాప్స్లో లేదా ఆన్లైన్లో అయినా సరే దీని జున్ను పౌడర్, జున్ను తయారు చేసుకోవడానికి పౌడర్ అనేది దొరుకుతుందండి. మీకు కావాలి అంటే దాని లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడి నుంచి పర్చేస్ చేయొచ్చు. లేదా మనం దీన్ని కొబ్బరితో కూడా చేసుకోవచ్చు అండి. దాని వీడియో మనం ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను, దాని లింక్ నేను ఇక్కడ పెట్టేస్తాను, డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో దీన్ని షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్తో పాటు. Thank you for watching.